యాక్షన్.
ఓకే, ఆయన
ఆయన అన్న, ఆంధ్రాలో ఏం జరుగుతుంది అన్న? టీడీపీ పరిపాలన అంటే వ్యతిరేకత, అంటే ఎవరైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇందులో నిజం ఉందా లేదా అనుకోవచ్చా?
అలాంటిది ఏమి లేదులే. కానీ వైసీపీ పరిపాలన గురించి చాలామంది సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ రోజున కాళ్ళ బేరానికి వచ్చిన పరిస్థితి. అక్కడ మన ఎస్పెషల్లీ దాని గురించి మాట్లాడితే రెడ్డి గారు, ఇక మన పేరు మొత్తం చెప్పాలో లేదో కూడా నాకు కొంచెం డౌట్గా ఉంది. రెడ్డి గారు అన్నాను, మీరు హింట్ ఇచ్చాను అర్థం చేసుకోండి.
అంటే ఆడామా మగామా?
ఫీమేల్ ఫీమేల్ రెడ్డి గారు అయితే ఆ రెడ్డి గారి గురించి చాలా బాగా అంటే పొగిడేది, సపోర్ట్ చేసేది.
ఆ, ఓకే. ఆ. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాళ్ళ బేరానికి రావడానికి కారణం ఏంటంటే విచ్చలవిడిగా మాట్లాడడం.
ఉమ్,
ఆ విచ్చలవిడి మాట తీరు వల్ల మూవీ ఫీల్డ్లో ఫెయిల్ అయింది, అలాగే పొలిటికల్ ఫీల్డ్లో కూడా ఫెయిల్ అయింది. ఈ ఫెయిల్ అవడం రెండు కూడా మన కూటమి ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది అన్నమాట. నన్ను క్షమించండి, నేను వ్యక్తిగతంగా ఎవరినైనా దూషించుంటే నన్ను క్షమించాలి పవన్ కళ్యాణ్ గారు, మీరే నన్ను మాకు క్షమాభిక్ష పెట్టాలి, దయచేసి ఇలాంటి తప్పులు మళ్ళీ చెయ్యను, చెయ్యబోను, మీరు ఇది నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి. మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా ఈ లేఖ అయితే ఫార్వర్డ్ అయ్యింది, క్షమాభిక్ష కోరుకుంటుంది ఆల్రెడీ.
ఇంకొకటి ఏంటంటే, సో రాజకీయంగా ఫెయిల్ అయింది, సినిమా పరంగా ఫెయిల్ అయింది. తను సక్సెస్ అయ్యే ప్లేస్ వేరే దగ్గర ఉందని అందరూ కామెంట్లు పెడుతున్నారు. అదే ప్లేస్ అని.
ఆ ప్లేస్ ఏ ప్లేసు మీరు భలే ఉన్నారులే.
అన్న, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు
కాదు, ఇప్పుడు ఆవిడ ఏంటంటే ఎస్పెషల్లీ ఒక పైత్యం అంటారు. ఆ పైత్యం చేసినప్పుడు ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడేద్ది, కానీ తర్వాత సారీ కోరడంలో ఏమి అర్థం లేదు. మాట్లాడేటప్పుడే మన మాటలు జాగ్రత్తగా ఉంచుకుంటే చాలా మంచిది. మన ఒళ్ళు మనసు మాట హద్దుల్లో ఉంటే ఎప్పటికే మన మీదకి ప్రమాదం అనేది ముంచుకు రాదని నా అభిప్రాయం.
నెక్స్ట్ యాంకర్ శ్యామల మీద కూడా కొన్ని నడుస్తున్నాయి. తను కూడా చాలాసార్లు నోరు జారింది కదా.
ఓకే,
అట్లానే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ కూడా చాలా మంది చాలా వరకు ఆ టైంలో
పేటిఎం బ్యాచ్ ఉంటుంది కొంత, అర్థమైందా? ఈ పేటిఎం బ్యాచ్ ఏంటంటే పేమెంట్ ఎవడైతే ఎక్కువ కొడతాడో పేటిఎంలోకి వాళ్ళ గురించి బాగా మాట్లాడతారు, అర్థమైందా? పేటిఎం బ్యాచ్ ఉన్నంతకాలం కూడా ఇలాంటి నెగిటివిటీ అనేది కామన్. ప్రతి ప్రతిపక్షంలో ఉన్నోడు ఎదుర్కోవాలి, ప్రతి అదే విపక్షంలో ఉన్నోడు ఎదుర్కోవాల్సిన సంఘటనలు ఇవి. అప్పుడు ప్రభుత్వం లీడింగ్లో ఉంది కాబట్టి దుమ్మెత్తిపోయడంలో తప్పు లేదు, వాళ్ళ ఒపీనియన్ అది. దుమ్మెత్తిపోస్తారు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు దుమ్మెత్తిపోసే పనే చేస్తారు. అలా చేస్తేనే నువ్వు రేపొద్దున్న పాపులర్ అవుతావు, నీ గురించి జనాలు కూడా పాజిటివ్గా మాట్లాడుకోవాలి కదా. రేపొద్దున్న నీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ రావాలంటే కొన్ని కొన్ని ఇలాంటి పనులు చేయాలి, చేస్తారు కూడా. అదంతా కూడా మనం వేరేలాగా చూసామంటే
అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ తిట్టింది శ్రీరెడ్డి.
అవును,
మరి ఎందుకు ఇప్పుడు అంత భయపడాల్సి వస్తుంది ఆమె?
ఇప్పుడు ఫామ్లో ఉన్నారుగా, ఫామ్లో ఉన్నోడికి ఎవడైనా జడవాలి, అర్థమైందా? ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, నువ్వు ఇప్పటికీ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడవు, మొన్నటిదాకా కూడా నీకు అవసరం లేదు, నీకు అసలు పొలిటికల్లో ఏ ఎజెండా లేదు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. అక్కడ నా రెడ్డి నీ రెడ్డి ఒకటే రెడ్డి, ఈ రెడ్డి టాపిక్ అనవసరం, అర్థమైందా? కొంతమంది వర్గాల్ని ఇది ప్రభావితం చేద్దన్నమాట. ఇప్పుడు రెడ్డి గురించి నువ్వు రెడ్డి సపోర్ట్గా మాట్లాడితే కొన్ని వర్గాలు ఫీల్ అవుతాయి. ఇప్పుడు జగన్నే, సారీ ఇక డైరెక్ట్ చెప్తున్నా, జగన్ గారిని అభిమానించే వాళ్ళు ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలు ఉంటారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఈ ఫీలింగ్ చూపించడం డైరెక్ట్గా అది నచ్చదు. ఇప్పుడు అందులో ఇప్పుడు ఒక టైంలో జగన్ గారి పరిపాలన అంటే అందరికీ నచ్చింది, ఆ స్కీములు అందరూ తిన్నారు, కానీ అందరూ అడ్డం తిరిగారు, అర్థమైందా? అక్కడ జరగవలసినవి జరగలేదు. ఏంటి, సంక్షేమ పథకాలు ఏమీ జరగలేదు. ఇప్పుడు ఒక ఇది లేదు, అమరావతి నిర్మించలేకపోయాడు, అదే ఒక రాజధాని నిర్మించలేకపోయాడు, ఒక పోలవరాన్ని కట్టలేకపోయాడు, ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా ఆ రోడ్లు వేయలేకపోయాడు, ఒక అభివృద్ధి చేయలేకపోయాడు అనే టాపిక్లో కొంతమంది ఇరిటేట్ అయ్యారు, ఆయన్ని దించేశారు. ప్రభుత్వం ఎప్పుడూ ఒకలాగే ఉంటుందని నేను చెప్పను, అర్థమైందా? మార్పులు అనేది కామన్, సహజం, అది ప్రతి పొలిటికల్ పార్టీ ఎదుర్కోవాలి.
అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ని పచ్చి బూతులు తిట్టిన శ్రీరెడ్డి ఇప్పుడు ఎందుకు సారీ చెప్పగలుగుతుంది, ఎందుకు సారీ చెప్పాల్సి వస్తుంది? అంటే అంత అంత మార్పు ఏందనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఎలా అంటే ఎలా ఇప్పుడు అవగాహన లేనోడు ఏదో మాట్లాడతాడు, అన్నీ తెలిసినోడు అన్నీ మూసు కూర్చుంటాడు, అర్థమైందా? ఏ అవగాహన లేదు. ఫస్ట్ మాట్లాడితే ఆ పెళ్ళిళ్ళ గురించే మాట్లాడేది నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు. అంటే నిన్ను చేసుకోలేదని ఏమన్నా ఫీల్ అయ్యావా నాకు అర్థం కాలేదు. కానీ అక్కడ ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడానికి మనం ఎవరూ సరిపోము, మనకు అనవసరం. నన్ ఆఫ్ the business అంటారు చూడు, నన్ ఆఫ్ your business, అది మనకు అనవసరమైన బిజినెస్, దాని గురించి మాట్లాడడం వేస్ట్, టైం వేస్ట్. ఎందుకంటే ఆయన పర్సనల్ ఒపీనియన్, పర్సనల్ ఎజెండా అది. ఇప్పుడు పర్సనల్లోకి నువ్వు వెళ్ళకూడదు, పొలిటికల్ని తీసుకెళ్ళి పర్సనల్లో పెట్టారు వీళ్ళు, అప్పుడే వాళ్ళకి కొంచెం వ్యతిరేకత పెరిగింది.
అంటే శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తారని, ఆమెకు జైలు తప్పదని చెప్పేసి ఒక న్యూస్ వినిపిస్తుంది. మరి అందులో నిజం ఉందా అనుకోవచ్చా?
అందుకే కదా క్షమ క్షమాభిక్ష ఎందుకు వచ్చింది, అందుకే, అర్థమైందా? ఖచ్చితంగా క్షమించే గుణం అయితే మాకుందే, ఆమె మళ్ళీ తప్పు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆవిడకు ఉండాలి ఖచ్చితంగా.
Okay అన్న, మరి సిద్ధార్థ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి శ్రీరెడ్డికి ఏదో లవ్ ట్రాక్ ఉంది అని అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్?
Thank you. ఆ రెడ్డి ఈ రెడ్డి కలిసినాయా? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇలాంటి వాళ్ళని పట్టించుకోండి. నాకు తెలిసినంత వరకు ముక్కుసూటి మనిషి, ఆయనకి అంత ఆయన మాట తీరు బాగుంటుంది, నాకు బాగా నచ్చుద్ది. ఇప్పుడు మన తెలంగాణలో కేటీఆర్ గారు మాట తీరు ఎంత స్పష్టంగా ఉంటుందో, బైరెడ్డి మాట తీరు అంత నాటుగా ఉంటుంది, నాటుగా ఘాటుగా ఉంటుంది. బైరెడ్డి స్పీచ్ అంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, నాకు కూడా ఇష్టమే నిజంగా. బైరెడ్డి మాట్లాడితే కొంచెం ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది అన్నమాట. అలాంటి వ్యక్తి ఇలాంటి వాళ్ళని పట్టించుకున్నాడు అంటే అది మీరు గాసిప్ అనాలి, అది జరగదు భయ్యా, ఈసారి జరగదు అది.
లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేసి అందరి పేర్లు రాసి అంటే కుట్ర చేస్తున్నారు అనుకోవచ్చు అనుకోవచ్చా?
అవునవును,
అది రెడ్ బుక్కా లేకపోతే రెడ్డి బుక్కా?
లేదు లేదు లేదు, ఏ బాగా అడిగావు సార్. లేదు లేదు, ఇప్పుడే రెడ్డి బుక్ ఏముండదు దాంట్లో, అన్ని వర్గాలు కలిసి ఉన్నాయి కాబట్టి, అన్ని ఉన్నాయి కాబట్టి వర్గాలు దాంట్లో లీనమయ్యి, అదేం కాదు, అక్కడ తప్పు చేసిన వాళ్ళ పేర్లే దాంట్లో లిఖితం చేశారు.
ఆ. ఉమ్.
అందులో ఒక పేరే బోరగడ్డ సంథింగ్.
ఆ. శ్రీరెడ్డి కూడా ఉంది అందులో అందులోనే ఉంది అనుకోవచ్చా?
రెడ్ బుక్లో శ్రీరెడ్డిని ఎందుకు ఎక్కిస్తారో, అంత స్పెషలైజేషన్ ఏముంది ఆవిడికి?
ఆ.
నువ్వు భలే మాట్లాడతావు స్వామి, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు.
ఆ.
ఆ శ్రీరెడ్డికి ప్రాధాన్యత లేదు, పార్టీ వాళ్ళే ఇవ్వలేదు.
ఆ.
ఈవిడ కల్పించుకుందామని చూసింది, బావా బావా అంటే వెళ్ళి ఏదో పంచం చేరదామని చూసింది.
ఉమ్.
అర్థమైందా?
ఆ.
నాది నీది, నాది తినాలే నీది తినాలే, మన ఇద్దరిదే తినాలే, కాబట్టి నన్ను ఏదో పార్టీ జెండా ఇచ్చేసి ఓసారి నిలబెట్టే నేను కూడా గెలిచేస్తాను, అందరి మీద ఎక్కేస్తాను అన్నట్టుగా ఆవిడ ప్రవర్తన ఉండేది అన్నమాట.
ఉమ్. ఉమ్.
అది అంతా కూడా ఏదో పొలిటికల్గా నిలబడదామని స్టంట్లు తప్పితే శ్రీరెడ్డిని అసలు ఏనాడు పట్టించుకోలేదు, ఎవరో పట్టించుకోలేదు.
ఉమ్.
నాకు తెలిసినంతవరకు ఎవరో పట్టించుకోలే.
Okay, thank you.
ఇంకా.
Lighting పోత.